కాకినాడ నగరపాలక సంస్థలో ఇంజనీర్ పలు విభాగాల్లో పనిచేస్తున్న contract, outsourcing, technical, non technical సిబ్బందికి కనీస వేతనాలు అమలు చేయాలని కోరుతూ Andhrapradesh municipal engineering workers union ఆధ్వర్యంలో చేపట్టిన సమ్మె రెండవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ కాకినాడ కార్పొరేషన్ ఇంజనీర్ విభాగం పలు విభాగాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు. టెక్నికల్ సిబ్బందికి 29,200, నాన్ టెక్నికల్ సిబ్బందికి 24,500 కనీస వేతనాలు అమలు చేయాలని, 15 సంవత్సరాలు పైబడి పనిచేసిన వారిని క్రమబద్ధీకరించాలని, విధి నిర్వహణలో మృతి చెందిన కార్మికుల కుటుంబాలకు 10 లక్షలు, అంగవైకల్యం పొందిన వారికి 5 లక్షల పరిహారం ఇచ్చి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా సీనియారిటీ ప్రాతిపదికన జీతాలు చెల్లించాలని, హెచ్ఆర్ పాలసీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు బత్తుల శివశంకర్, కార్యదర్శి తుమ్మలపల్లి శ్రీధర్, గౌరవ అధ్యక్షులు శంభు ప్రసాద్, వీరభద్రరావు, సతీష్, సుబ్రహ్మణ్యం, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ ఇంజనీరింగ్ కార్మికులందరూ కలిసి Andhrapradesh municipal engineering workers union ప్రకటించిన సమ్మె పిలుపులో భాగంగా ఈ రోజు నుంచి కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి వాటర్ సిబ్బంది, స్ట్రీట్ లైటింగ్ సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది, అలాగే పార్కు మజ్దూర్ సిబ్బంది, వర్క్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళందరూ కలిసి ఏకగ్రీవంగా సమ్మెలో కూర్చోవడం జరిగింది. మరి ప్రధానంగా ప్రభుత్వం మా ఇంజనీర్ కార్మికుల రాష్ట్రంలో ఉన్నటువంటి 123 municipality లో ఉన్నటువంటి ఇంజనీర్ కార్మికుల యొక్క ప్రధానమైన సమస్యలు జీతాల విషయంలో వారు ప్రభుత్వం వారు చొరవ తీసుకుని మా న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని, ప్రధానంగా టెక్నికల్, నాన్ టెక్నికల్గా పనిచేస్తున్నటువంటి ఈ ఇంజనీర్ కార్మికులకు టెక్నికల్ కార్మికులకు 29,200 రూపాయలు, నాన్ టెక్నికల్కు 24,500 రూపాయలు అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే చనిపోయిన కార్మికులకు, విధి నిర్వహణలో చనిపోయినటువంటి కార్మికులకు 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ప్రకటించి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ భద్రత కల్పించాలని మేము న్యాయమైన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే 15 సంవత్సరాలు పైబడి పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా క్రమబద్ధీకరించాలని మేము న్యాయమైన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆరోగ్యరీతిగా బలహీనమై అనారోగ్యం పాలైనటువంటి విధి నిర్వహణలో అనారోగ్యం పాలైనటువంటి కార్మికులకు 5 లక్షల రూపాయలు ఎక్స్రే ప్రకటించి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ భద్రత కల్పించాలని మేము న్యాయమైన డిమాండ్ ప్రకటన చేస్తున్నాం. అలాగే జీతభత్తాల విషయంలో వారి యొక్క పరిస్థితులను బట్టి సీనియారిటీని బట్టి జీతాలు పెంచాలని మేము న్యాయమైన డిమాండ్లు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ న్యాయమైన డిమాండ్లు ప్రభుత్వం తక్షణమే పరిష్కరించి మాకు ఇంజనీర్ కార్మికుల కడుపు కోతను తీర్చాలని మేము ప్రకటన చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఈ సమ్మె ప్రభుత్వం స్పందించేంత వరకు ఈ సమ్మెను కొనసాగిస్తామని, వాటర్ సప్లైని, ఈ స్ట్రీట్ లైటింగ్, వీధి దీపాలని ఆర్పేసి సమ్మెలో కూర్చుంటామని రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికుల తరఫున kakinada municipal corporation union నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.